మమ్మల్ని బదలాం చేస్తున్నారు. తప్పు సార్ అది. మేము నిరుద్యోగులం కాబట్టి, మేము నష్టపోయినాం కాబట్టి మేము రోడ్లు ఎక్కుతున్నాము. మీరు మా మొహాలు ఎప్పుడన్నా చూసిరా? ప్రిపరేషన్ టైంలో మీరు కెమెరామెన్ మీరు అందరు ఉన్నారు కదా, మా మొహాలు ఎప్పుడన్నా చూసిరా? ఇప్పుడు ముందుకు వచ్చి మేము ఎందుకు కొట్లాడుతున్నాము? మీ నోటిఫికేషన్స్ ఇస్తారా, లేకపోతే మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో మేము ఉద్యోగాలు సంపాదించుకోవాలా అనే స్టేజ్కి మమ్మల్ని తీసుకొచ్చిర్రు. ప్రశాంతంగా ఒక చైర్లో కూర్చొని చదువుకునే నిరుద్యోగులం మేము, విద్యార్థులం మేము, మమ్మల్ని రోడ్లపైకి ఈడ్చిర్రు మీరు. పోనీ అట్లనన్నా కొన్ని ధర్నాలు చేసి ఇన్ని వేల మంది జిల్లాల వారీగా కదలి వచ్చినప్పుడు మీకెందుకు అది చూసి కూడా మీరు ఎందుకు చలనం లేదు మీ లోపల? అది మేము అడుగుతున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పినట్టుగానే ఇంకొకటి, ఆ రాహుల్ గాంధీకి ఎందుకు మీ పోతలేవు మీ మాటలు, వాళ్ళకి తెలియదా అని చెప్తే వాళ్ళకి తెలుగు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము తెలుగులో మాట్లాడతాం కదా, తెలుగులో మాట్లాడిన మాటలు వాళ్ళకి అర్థం కాదు, భాష ప్రాబ్లం అక్కడ.
ఉం.
వీళ్ళు కన్వర్ట్ చేయరు, వీళ్ళకి తెలియదు, వీళ్ళు చెప్పరు. కాబట్టి అసలు రాహుల్ గాంధీ వరకు మా సమస్యలు పోవట్లేదు.
వీళ్ళకి హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు.
అదే వీళ్ళకి భాష ప్రాబ్లం ఇక్కడ, భావం కాదు భాష ప్రాబ్లం అన్నట్టు, అందుకే అక్కడ దాకా రీచ్ అవ్వట్లేదు. మరి ఆ రోజు వచ్చిన రాహుల్ గాంధీ ఈ రోజు ఎందుకు రావట్లేదు? ఈ రోజు రావచ్చు కదా, గెలిచిన తర్వాత నిరుద్యోగులను కలవడానికి రాహుల్ గాంధీ ఎందుకు రావట్లేదు? మరి రావాలి కదా. రాహుల్ సార్ వస్తారని ఆశించినాం, మొన్న ధర్నాకి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వస్తారేమో అనుకున్నాం అంతమంది జనాలను చూసి, కానీ రాలేదు. కాబట్టి మీరు నోటిఫికేషన్స్ ఇస్తారా, లేకపోతే ఎలక్షన్ నోటిఫికేషన్ లో మేము పోటీ చేయాలని చెప్పేసి ఇప్పుడు మీరే డిసైడ్ అవ్వాలి. లేదు అంటే మాత్రం ఈ ఎలక్షన్స్ లో జూబ్లీ హిల్స్ లో కూడా మేము పోటీ చేస్తాం.
రాహుల్ గాంధీకి అబద్ధం చెప్పారు, మొత్తం అన్ని చేసిన ఉద్యోగాలు అని చెప్పేసి.
అదే అన్ని ఇచ్చేసినామని చెప్పేసి అబద్ధం చెప్పారు. మరి రాహుల్ గాంధీ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి యూత్ డిక్లరేషన్ లో వాళ్ళే తెలిపారు కదా, మరి ఆ మాట ఎట్లా మర్చిపోయారు? సరే నోటిఫికేషన్లు కొన్ని కేసుల వల్లనో ఎట్లనో కొంచెం లేట్ అవ్వచ్చు, అటు ఇటు అవ్వచ్చు. మరి నిరుద్యోగ భృతి అనేది వాళ్ళు వచ్చిన ఫస్ట్ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ ఒక నెల ముందే వాళ్ళు ప్రకటించారు కదా. ప్రకటించినప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు అమలు పరచాల్సిన పథకం ఏదన్నా ఉందంటే నిరుద్యోగ భృతే. ఉచిత బస్సు ఇచ్చిర్రు. ఉచిత బస్సు పైన ఉన్నంత శ్రద్ధ మీకు నిరుద్యోగుల పైన లేదా? నోటి మాటగా నిరుద్యోగుల వల్ల మేము గెలిచినామని చెప్పుకుంటుర్రు. మరి నిరుద్యోగుల కోసం మీరు ఏం చేసిర్రు? కనీసం ఆ నాలుగు వేలు వస్తే నిన్న ఇంత ఆసరా ఉంటది నిరుద్యోగులకి, చదువుకుంటారు, ఐదు రూపాయల భోజనాలు తినుకుంటూ చదువుకుంటారు నిరుద్యోగులు. మరి మీకు అట్లా నిరుద్యోగులకి ఏ భరోసా భరోసా కల్పించినప్పుడు ఈ ప్రభుత్వాల మీద నమ్మకం ఎట్లుంటది? మాకు నోటిఫికేషన్స్ ఇస్తారు అని చెప్పేసి ఏ నమ్మకం పైన ఇంకా చదువుకోమంటారు మమ్మల్ని?
అంటే మొన్న మీ ధర్నా జరిగిన తర్వాత కూడా కేబినెట్ మీటింగ్ జరిగింది. కనీసం కేబినెట్ మీటింగ్ లో మీకు సంబంధించి చర్చ కూడా జరగలేదు. అంటే మిమ్మల్ని ముఖ్యమంత్రి అంతా లైట్ తీసుకుంటుండా?
లైట్ గానే తీసుకుంటున్నాడు. వీళ్ళు ఏంటంటే బయట కూడా వచ్చే వాళ్ళు చిన్న చిన్న లీడర్స్ ఉంటారు కదా, వీళ్ళు జస్ట్ వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి నిలబడ్డా సరే నిరుద్యోగుల గురించి ప్రస్తావన వచ్చింది, నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారు.
ఉం.
అదే నిలబడ్డ వ్యక్తులు మీడియా ముందుకు వచ్చి హామీలు ఇవ్వమని చెప్పండి, మాతో మాట్లాడమని చెప్పండి, ఎందుకు రావట్లేదు? మరి మొన్న వచ్చిర్రు, రియాజ్ సార్ కూడా వచ్చిర్రు. వచ్చినప్పుడు అవును ఈ డేట్ వస్తుంది, ఈ నెలలో వస్తుంది అని ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు?
త్వరలో నోటిఫికేషన్.
అబ్బాయి త్వరలో త్వరలో అసలు నాకు విని విని చెవులలో రక్తం వస్తున్నట్టుంది. అసలు ఈ త్వరలో అనే మాటనే వద్దు.
నిన్న మాట్లాడినట్టు కదా సీఎం తోటి, రియల్ సారు వీళ్ళందరూ మాట్లాడినట్టు.
మీరు మీరు విన్నారా ఎవరన్నా?
ఆ, బయటకు వచ్చింది న్యూస్ వచ్చింది.
మీడియా మిత్రులు విన్నారా? బయటకు వచ్చింది కాదు, బయటకు వస్తూనే ఉంది. పద్దెనిమిది నెలల నుంచి బయటకు వస్తూనే ఉంది. అసలు వద్దు, ఆ బయటకు వచ్చుడు వద్దు, ఈ త్వరలో అనే ముచ్చటనే వద్దు. మీరు ఇస్తారా ఇవ్వరా ఏదో ఒకటి తేల్చి చెప్పండి.